దాన్ని ఎలాగోలాగా పోలవరం అన్నది పూర్తి చేస్తే రాజశేఖర రెడ్డి అన్న మనిషి అయితే ఇంక అసలు ఈ పోలవరంతో ఈ స్టేట్ రూపురేఖలన్నీ కూడా మారిపోయి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రిచ్ అయిపోతారు. అంతా ఇరిగేషన్ 80% ఇరిగేటెడ్ ల్యాండ్ అయిపోతుందంటే, కెనాల్ ఇరిగేషన్ వస్తుందంటే ఆయనకి అది తలుచుకోగానే ఒక్కసారి ఏదో ఒక్కసారి ఆ బలం వస్తుందంటారు చూడండి, అలా బలం వచ్చేది ఆయనకి. ఇంకా ఎన్ని రకాల ప్లాన్లు వేశారో తుని దగ్గర అనుకుంటాను, అక్కడ రిజర్వాయరు. మాకు సీతాపతిరావు గారిని ఒక రిటైర్డ్ ఇంజనీరు, హరనాథరావు గారిని ఒక రిటైర్డ్ ఇంజనీరు ఇద్దరు ఉండేవారు. వాళ్ళు నాకు కాగితం మీద ఏదో బొమ్మ వేసి ఇస్తూ ఉండడం, అది నేను పట్టుకొచ్చి రామచంద్రరావు గారికి చూపించడం, రామచంద్రరావు గారు నువ్వే వెళ్ళి రాజశేఖర రెడ్డికి చెప్పని కొన్నిసార్లు ఇద్దరం వెళ్ళి చూపించి, ఈ వెళ్తున్నటువంటి వాటర్ని తుని దగ్గర ఒక రిజర్వాయరు ఒక 50 TMC, అలాగే కృష్ణా జిల్లా బొమ్మలు తయారు చేస్తారు కొండపల్లి, అక్కడ కొండలు ఉన్నాయి, ఆ కొండల మధ్యన ఒక రిజర్వాయరు 2000 TMC.